హలో ఫ్రెండ్స్, మరి ధర్మస్థల గురించి నేను ఎప్పటి నుంచో వీడియో చేద్దాం అనుకున్నాను, అయితే ఇప్పటికి కుదిరింది. మరి ఇక్కడ లాఠీ చార్జ్ ఒకటి అవుతుంది. ఈ లాఠీ చార్జ్ ఎవరి మధ్యలో అవుతుందో ఒకసారి చూద్దాం. మరి రెండు వర్గాలు అన్నారు, రెండు వర్గాలు.
దీంతో ఒకసారిగా ఉద్రిక్తత పరిస్థితులు చోటు చేసుకున్నాయి. ధర్మస్థల ఆలయాన్ని దాని ధర్మాధికారి వీరేంద్ర హెగ్డే, అతని సోదరుడు హర్షేంద్ర కుమార్లపై అనుచిత వ్యాఖ్యలు, అవమానకర రీతిలో కథనాలు ప్రసారం చేస్తున్నారంటూ ఓ గుంపు యూట్యూబర్
వీరేంద్ర హెగ్డే మరి ఆయన తమ్ముడి పైన అన్నారు. ఇలా పెద్ద ఫ్యామిలీ ఉంది యాక్చువల్గా. మరి వీళ్ళే ఇప్పుడు రాజ్యసభ మెంబర్గా బీజేపీగా కూడా ఉన్నారు. మరి ఇది బయట ఎక్కడ పడుతుందో అని వీళ్ళు దాడి చేస్తున్నారా? నిజానికి వీళ్ళు తప్పలేదుకుంటే వీళ్ళని చెప్పాలి, వీళ్ళు ఫుల్ కోఆపరేషన్ ఇవ్వాలి. అసలు నిజంగా ఇవన్నీ మాయం చేయడము ఒక సామాన్యులతో కాదు. 98 నుంచి పోలీస్ స్టేషన్లో రికార్డ్స్ అన్ని మాయమైనాయంటే ఖచ్చితంగా పెద్ద హ్యాండ్ ఉంది. పెద్ద హ్యాండ్ అంటే ఎవరు? అక్కడ పెద్ద హ్యాండ్ అంటే ఆయన వైపే ఏం చూపిస్తుంది. మరి ఆయన గురించి మాట్లాడాలంటే ఇప్పుడు వాళ్ళందరూ కాగ్ ఆర్డర్ తెచ్చుకున్నాడు అంటే జడ్జిని కూడా మేనేజ్ చేస్తున్నాడు. ఇంతకుముందు ఆయన కాగ్ ఆర్డర్స్ ఇచ్చిన వాళ్ళు ఎవరు అని గమనిస్తే ఒక జడ్జి ఉన్నాడు, ఆయన ఈయన కాలేజీలో చదివి వెళ్ళిన వాడే. సో ఇప్పుడు not before me అని పెట్టాడట. అయితే ఇది ఇక్కడ ఎక్కడ ఆరోపణ ఎవరు చేసినా సరే, ఆరోపణే కాదు, డైరెక్ట్గా నా మీద అటాక్ చేశారు అని ఒక శెట్టి అతను వెళ్ళి చెప్పాడు. వార్నింగ్ ఇచ్చి ఫేస్బుక్లోనే తన మీద దాడి చేస్తారని చెప్పి వెళ్ళి మరీ దాడి చేశారన్నమాట. సో దాడి చేస్తే అతను యాక్సిడెంట్ చేశారు, ఏలిపోయింది. ఇంకా ఆయన అసలు చేయి ఇట్లా పైకి 90 డిగ్రీస్ అంటే పైకి ఎత్తలేకపోతుండట. ఇప్పటికి కూడా ఇప్పటికి నెల అయిందేమో మరి ఆయన. సో నెల అంటే 2 నెలలు అవుతుంది దాదాపుగా. వారం రోజులు హాస్పిటల్లో ఉన్నాడు. తర్వాత పోలీస్ స్టేషన్కి వస్తే పోలీసు వాళ్ళు తీసుకోరు. ఎందుకు తీసుకోరంటే పెద్ద పెద్ద వాళ్ళు నేరాలు చేస్తే వాళ్ళు అన్ని రకాలుగా అంటే పోలీసులు మేనేజ్ చేస్తారు. వాళ్ళు చేయడం అంటే అక్కడ ఉంటే ముఖ్యంగా ఈ ఎవరు డిఎస్పీ వరకు మేనేజ్ చేయగలుగుతారు వాళ్ళు. ఎస్ఐ, సిఐ, డిఎస్పి వీళ్ళందరూ కొంచెం పొలిటికల్కి లొంగుతారు. వీళ్ళు ఐపీఎస్ సాధారణంగా లొంగరు. ఐపీఎస్ లొంగాలంటే సీఎం లెవెల్లో ఎవరైనా ఒకరిద్దరు ఉండొచ్చు, కానీ మిగతా వాళ్ళందరూ కూడా ఐపీఎస్లు చాలా వరకు కరెక్ట్ ఉంటారు. సో ఐపీఎస్లు మేనేజ్ చేయడము మామూలు వ్యక్తుల వల్ల కాదు. సో ఇక్కడ చూడండి, ఒక చిన్నవాడు తప్పు చేస్తే వెంటనే పట్టేసుకోగలుగుతారు పోలీసు వాళ్ళు. ఫుల్ పవర్స్ యూజ్ చేస్తారు, టెక్నిక్ యూజ్ చేస్తారు, తెలివితేటలతో వాడిని బయటపెట్టి వాడిని మొత్తం నేరాలు కక్కిస్తారు. అప్పుడు వాళ్ళకి ప్రమోషన్స్ వస్తాయి, వాళ్ళకి పేరు వస్తుంది, హీరోలాగా వాళ్ళు బయట మీడియాలో చెప్పుకుంటారు. కానీ ఇక్కడ ఏంటి, గొంతు నొక్కేస్తారు. ఎవరు కనుక ఏమాత్రం వీళ్ళకి బాధితులకు సహాయం చేద్దాం అనుకుంటే ఆ కానిస్టేబుల్, ఆ ఎస్ఐని వెంటనే సస్పెండ్ చేస్తారు. వాడిపైన ఏదో లేని కేసులు ఆ ఎస్ఐ పైన లేదా ఆ సిఐ పైన కూడా పెట్టగలుగుతారు, లేదా వాళ్ళు వెంటనే ట్రాన్స్ఫర్ చేయించగలుగుతారు. అంత పెద్ద ఇన్ఫ్లుయెన్స్ ఎవరు లేరు అక్కడ. ఆయన ఒకడే ఉన్నాడు, వాళ్ళ ఫ్యామిలీ 800 ఏళ్ళ నుంచి మరి వాళ్ళు చూసుకుంటారు కాబట్టి మోనార్క్ లాగా అయిపోతారు వాళ్ళు. ఇంకా వాళ్ళకి ఎలా ఉంటుందంటే అక్కడ ఉంటే ప్రతి వ్యాపారస్తులు వీళ్ళకి లొంగే ఉంటారు. అక్కడ కాంట్రాక్ట్లు కానీ రకరకాలుగా ఆదాయం వచ్చే వనరులు ఉంటాయి, అవన్నీ కూడా వీళ్ళకి అనుకూలంగా ఉన్న వాళ్ళకి ఇచ్చుకుంటారు. వాళ్ళు కంప్లీట్గా కన్సర్న్లో ఉంటారు. వాళ్ళకి అసలు లక్షల కాదు కోట్లలో లాభాలు ఉంటాయి. కాబట్టి వీళ్ళు ఏం చెప్తే అది చేసేస్తారు. ఆ శవం మాయం చేయంటే మాయం చేసేస్తారు. ఇప్పుడు వాళ్ళ మీద దాడులు చేపిస్తున్నారు. ముఖ్యంగా మీడియా యూట్యూబర్స్ పైన దాడి జరిగింది. ఇది చాలా గ్రహించాల్సిన విషయము. అసలు యూట్యూబర్స్ ఎంతో కష్టపడి ప్రాణాలు ఫనగబెట్టి ఒక్కొక్క కెమెరా 2-3 లక్షల కెమెరాలు కూడా పట్టుకొని పోయి వాళ్ళు తీస్తున్నారు అక్కడ. మరి వీళ్ళకి ఏమైపోయింది, గుండాలను పంపించారు వాళ్ళు. ఏ మా గుడి పేరు బదలాం చేస్తారు. బదలాం చేయడం ఏంటి, ఎవరు కూడా మంజునాథ స్వామిని ఎవరు తక్కువ అంచనేరు. ఆయన పరమేశ్వరుడు, ఆయన శక్తి ఆయనది ఉంటుంది. అక్కడ ఉండి ఎవరు ఇంతమంది చావడానికి కారణమైందో మరి వాళ్ళని పట్టుకోవాలి. సో అందరు కోఆపరేట్ చేయాలి. మరి దుర్మార్గులు వాళ్ళు నా వాళ్ళైనా నీ వాళ్ళని చూడకూడదు. కానీ వీళ్ళు అలా చేస్తున్నారు, సపోర్ట్గా అనిపిస్తుంది అక్కడ ఉన్న పరిస్థితిని బయట చూస్తే. సో మరి ఒక్కోసారి కొన్ని కాలేజీలో ఏదైనా సూసైడ్ కానీ చేసుకుంటే వీళ్ళంతవరకు ఆ కాలేజ్ పేరు చెడిపోతుంది అని చెప్పి వాళ్ళు దాన్ని నార్మల్ డెత్ లాగా చూపించాలని చూస్తారు. సో ఇక్కడ కూడా ధర్మస్థలము పేరు పాడైతుందని కవర్ చేస్తుందా అనడానికి కుదరదు. ఎందుకంటే చాలా భయంకరమైన హత్యలు, అందులో ఆడపిల్లలు అంటే మైనర్ హత్య అనేది చాలా తీవ్రంగా గర్హించాల్సిన హత్యలు ఇవి. వీటిని ఎవరు మాట్లాడపోతే వాళ్ళని చంపేస్తున్నారు. సౌజన్య అనే అమ్మాయి ఇప్పుడు ఆ ఇంటర్వ్యూ చేయడానికి అక్కడ యూట్యూబర్ ఎవరు వెళ్తుంటే మధ్యలో పట్టుకున్నంట, పట్టుకొని వాళ్ళని కొట్టారు, ఆ వెహికల్ మీద దాడి చేశారు, ఆ కెమెరాలు గుంజుకున్నారు. చూడండి ఎంత దారుణం జరుగుతుంది అసలు. ఇది కూడా వీళ్ళు కట్టేసి TV5 Kannada నుంచి తీసుకున్నారు. మనం
పై దాడి చేసింది. ఇక ఈ దాడిలో యూట్యూబర్లు గాయపడ్డారు. ఈ సంఘటన ఒకసారిగా అక్కడ ఉన్నటువంటి ఉద్రిక్త పరిస్థితులు మన కళ్ళ కట్టినట్టుగా కనబడుతున్నాయి. ఇవన్నీ కూడా ఒకసారిగా ఈ దాడిలో ఆ కెమెరాలు కూడా పగిలిపోయినట్టుగా కనిపిస్తున్నాయి. మరో వీడియోలో దాదాపు 6 గుర్తు తెలియని వ్యక్తుల బృందం స్థానిక భాష అయిన తులులో దుర్భాషలాడుతూ ఏ వీడియో తీస్తున్నారు, ఈ క్షేత్రం గురించి మీరు ఖచ్చితంగా ఏం చెప్పాలనుకుంటున్నారంటూ బూతులు తిట్టినట్టుగా మనకు కనబడుతుంది. కెమెరాలు లాక్కుంటున్నారు.
ఇది లోకల్ నాన్ లోకల్ అనేది ఒకటి ఉంటుంది ఇష్యూ. లోకల్ వాళ్ళు కొట్టగలుగుతారు, తన్నగలుగుతారు, 2 రోజులు జైల్లో అయినా ఉండగలరు. ఇప్పుడు నాన్ లోకల్ యూట్యూబర్స్ వీడు కొట్టగలిగిన కరెక్ట్ వచ్చినా వాడిని కొట్టగా అట్లీస్ట్ రిటాలియేట్ చేయడానికి కూడా భయపడతారు. వీళ్ళు 10 మంది ఉన్నా ఆడ ఒకడు కొట్టినా వీళ్ళు వాళ్ళ మీద తిరుగుబడలేకపోతారు. అలాంటి 50 మంది 100 మంది చాలా మంది వచ్చింది అక్కడ. సో పబ్లిక్ లాగా వస్తున్నారు వాళ్ళు, నిజానికి పబ్లిక్ కాదు వాళ్ళు. అక్కడ ఉన్న లోకల్ పబ్లిక్ అంతా కూడా ఈ విక్టిమ్స్ వైపు ఉన్నారు. కానీ వీళ్ళు యూనిటీగా ఉండరు, వీళ్ళకి డబ్బులు ఉండవు, వీళ్ళకి ఇన్ఫ్లుయెన్స్ ఉండదు, వీళ్ళు ఎమ్మెల్యేకో ఎంపీకో చెప్పలేరు. ఇప్పుడు సినిమాలో విలన్ కూడా అలాగే ఉంటాడు కదా, విలన్ ఏం చేస్తాడు, అక్కడ ఎమ్మెల్యే వీళ్ళు చెప్పగానే మంత్రులు అందరూ వాడి మాట వింటారు, హీరో మాట ఎవడు వినడు. సో అలా ఉంది ఇక్కడ కూడా పరిస్థితి అనిపిస్తుంది. సో ఇక్కడ పబ్లిక్ చాలా కోపం ఉన్నా సరే ఇండివిజువల్స్ వాళ్ళు, వాళ్ళ టీం ఉండదు, వాళ్ళకి యూనిటీ ఉండదు,
మీడియా ప్రజలపై.
వాళ్ళకి రోజు పని చేస్తే కానీ డబ్బులు రావు. వీళ్ళకి ఏంటి కోట్ల కోట్ల డబ్బులు ఉంటాయి వీళ్ళ దగ్గర. సో గుడి డబ్బులు, గుడి దగ్గర వచ్చే డబ్బులు, ఎన్నో రకాల ఆదాయాలు ఉంటాయి వీళ్ళకి గుడి అన్నప్పుడు. సాధారణంగా మీరు చూడండి అక్కడ స్నాన ఘట్టాలు ఉన్నాయి, అవన్నీ ఘట్టాలు అక్కడ రకరకాల వాళ్ళు ఉంటారు, వాళ్ళు డబ్బులు తీసుకునే వాళ్ళు, రకరకాలుగా వాళ్ళు ఫెసిలిటీ ఇచ్చే వాళ్ళు అందరూ కూడా వీళ్ళకు లొంగి ఉంటారు. సో నాకు అనిపిస్తుంది ఈ అంటే గుళ్ళని కూడా ప్రభుత్వ ఆధీనం నుంచి తీసుకొని మనము అంటే హిందూ ధార్మిక సంస్థలకు అప్పజెప్పాలని. కానీ ఇలా సింగిల్ గా ఉండకూడదు. ఈయననే మెయిన్ పర్సన్, మళ్ళీ వాళ్ళ టీం అంతా మెంబర్స్ డమ్మీగా ఉంటారు, ఎవరు కూడా ఓన్ డిసిషన్ తీసుకోలేకపోతారు. సో తర్వాత ఇంకేంటి, వీళ్ళు డిలీట్ చేయడం పోలీసులు కూడా ఎంత నిర్లక్ష్యం. 98 నుంచి 2015 వరకు ఉన్న రికార్డ్స్ అన్ని తీసి పడేశారట. అసలు ఆ పోలీసులను ముందు ఇంటరాగేట్ చేయాలి, సస్పెండ్ చేయాలి. మరి కేంద్ర ప్రభుత్వం ఇన్వాల్వ్ అవ్వట్లేదు ఈ విషయంలో, అంటే రాష్ట్ర ప్రభుత్వమే చేస్తుంది కాబట్టి చూస్తున్నారు. ప్లస్ ఇది గుడి విషయం కాబట్టి ఆచి తూచి అడుగులేస్తున్నారు వీళ్ళు. సో మరి గుడి పేరు ఎక్కడ పోదు, కానీ బీజేపీ ప్రభుత్వానికి అంటే మోడీ గారికి మీరు అందరూ ఉత్తరాలు రాయాలి, డీటెయిల్గా ప్రింట్ చేసి ఒక లెటర్ మీరు మనమందరం రాయాలండి. రాయడం వల్ల వాళ్ళు ఎస్ ప్రజల నుంచి ఇంత ఒత్తిడి ఉందని వాళ్ళు కూడా ముందుకు వస్తారు. ఇలాంటప్పుడు ఈ ప్రజాస్వామ్య దేశంలో ఏమవుతుందంటే ఏ నిర్ణయం తీసుకుంటే ప్రజా వ్యతిరేకత వస్తుందా అని చాలా మంది చూస్తుంటారు. తద్వారా ఈ ఎవరైతే నేరస్తులు వాళ్ళు తప్పించుకుంటారు. సో ఇంతవరకు కూడా ఎన్నో సార్లు మరి ఈ మానభంగానికి గురైన అమ్మాయిలు శవాలను పూడ్చేటప్పుడు ఎంతో మంది ముందుకు వస్తే వాళ్ళందరినీ తీవ్రంగా కొట్టడం కూడా జరిగింది. ఆ తండ్రిని కూడా స్లో పాయిజన్ ఇచ్చి చంపేశారట ఒక అమ్మాయి ఫాదర్. 52 రోజులు ఏమో నరకం అనిపించిందంట ఒక అమ్మాయి అయితే వాళ్ళ కబంధ హస్తాల్లో ఉండిపోయి ఆ చేరుకు కట్టేసినట్టుగా అవన్నీ ఆనవాళ్ళు ఉన్నాయి. అంటే ఎంత హింస గురైపోయిందో ఆ బిడ్డ ఆలోచిస్తే. మరి సౌజన్య అనే అమ్మాయి 2 days దొరికింది. పోలీసులు కాల్ కంప్లైంట్ చేస్తే 24 hours అయిన తర్వాతనే చేయమన్నారట. అసలు ఎంత దారుణం చూడండి, వాళ్ళు వెంటనే రికార్డ్ చేసుకొని ఆగ మేఘాల మీద వెతకాలి. వాని కూతురు అయితే వెతకడా? భగవద్గీతలో ఏముంది? భగవద్గీతలో సకల జీవుల కష్ట సుఖాలు తనవిగా భావించేవాడే నాకు చాలా అంటే యోగుల్లో ఉత్తముడు అన్నాడు. మరి వీడు యోగిగాడు, వీడికి భగవద్గీత చదవరు. వీళ్ళందరినీ భగవద్గీత చదివిపియాలి ఏ గుళ్ళో అయినా సరే. భగవద్గీత చదివితే వీళ్ళు ఇంద్రియ భోగాల మీద ఆశ ఉండదు, ధర్మం వైపు ఉంటారు. నిజానికి శ్రీ మహావిష్ణువు అవతారం అనిపిస్తుంది ఇతను, అంటే ఆయన అంశం. వీళ్ళందరూ కూడా ధర్మం కోసం నిలబడే ప్రతి ఒక్కడు కూడా ఆ దేవుడి అంశాలు. ఎవడైతే అధర్మవాదులు, స్వార్థపరులు, భయంతో పనిచేస్తున్న వాళ్ళందరూ కూడా కౌరవులు లాంటి వాళ్ళు. సో కౌరవుల వైపు భయంతో కోసం ఎవరైతే సపోర్ట్ చేస్తున్న పోలీసులు వీళ్ళందరూ కూడా మరి ఎవరు కర్ణుడిలాగా ఉన్నవాళ్ళు, స్వలాభం కోసం వాళ్ళు అటువైపు దుర్మార్గుల వైపు ఉన్నవాళ్ళు, వీళ్ళు యమలోకంలో భయంకరమైన శిక్షలు వీళ్ళు అనుభవిస్తారు. అయితే భూలోకంలో కూడా మీరు సత్వగుణం ఉన్న వాళ్ళందరూ కూడా అధర్మాన్ని అంతం చేయడానికి మీ శక్తి వంచన లేకుండా కృషి చేయాలి. నేను ఒక్కనే ఏం చేయగలను అనుకోకూడదు. మీరు ఒక ఉత్తరం నీట్గా అర్థం పెట్టేటట్టు కేంద్ర ప్రభుత్వం రాయగలిగితే కేంద్రం కదిలి వస్తుంది. అట్లాగా మీరు ఏమైనా చేయొచ్చండి, మీరు చాలా ఉంటుంది ప్రజాస్వామ్య దేశంలో. ఇప్పుడు అదే మనము కమ్యూనిస్టు దేశాల్లో ఇవన్నీ చేయలేం. వాళ్ళు అనుకున్నట్టు చేస్తారు. రష్యాలో వెళ్ళి మీరేమైనా చెప్పాలి, ఏమైనా న్యాయం అని అనుకుంటే కుదరదు అక్కడ. సో అలా ఆ ప్రభుత్వాన్ని విమర్శించిన ప్రపంచంలో ఏ మూలకు దాగున్నా వాళ్ళు విషప్రయోగం చేసి చంపేస్తుంటారు. సో ఈ ప్రజాస్వామ్య దేశంలో ఇక్కడ కూడా చాలా దారుణాలు జరుగుతున్నాయి. మరి ఆ పర్టికులర్ ఏరియాలో అడవిలాగా ఉంటుంది, అక్కడంతా నాన్ లోకల్ వాళ్ళే. ఒక సౌజన్య ఒకరిద్దరు అక్కడ లోకల్ వాళ్ళు చచ్చిపోయారు, కానీ మాక్సిమం బయట వాళ్ళే ఉన్నారు. తర్వాత తర్వాత ఈ బయట వాళ్ళకి ఆ లోకల్ పోలీస్ స్టేషన్లు ఎప్పుడో ఒకసారి ఒకరోజు ఉండగలుగుతారు, చెప్పగలుగుతారు, కంప్లైంట్ చేసి అంతే. ఒక 2 రోజులు 3 రోజులు ఉండలేరు అక్కడ. ఉన్న వాళ్ళకి ఎవరు సహకరించే వాళ్ళు ఉండరు. ముస్లిం ఒక అమ్మాయి అయితే ఎంబీబీఎస్ డాక్టర్ వాళ్ళ తల్లి, ఆమెనైతే నీకు చెప్తాం రా, నీకు అడ్రస్ డీటెయిల్స్ అన్ని ఇస్తాం ఆమె అని చెప్పి ఆమె గుళ్ళో ఒంటరిగా బాధపడుతూ కూర్చుంటే ఆమెను తీసుకెళ్లి ఒక ముగ్గురు వచ్చారట. ఆ ముగ్గురు అక్కడ విలన్స్ చాలాసార్లు ఈ ముగ్గురు వచ్చారు చాలా చోట్ల కూడా. ఆమెను ఒక రూమ్ లో తీసుకెళ్లి తల బాగా కొట్టి ఆమెను అనన్య భట్ట ఏమన్నారు, ఆమె హాస్పిటల్లో పడిపోయిందట. ఆమెను కొద్దిగా గుర్తుండి లేనట్టు ఉందంట హాస్పిటల్లో. తర్వాత ఆమె బిల్లు ఎవరు కట్టారు, ఆమెను ఇంటికి తీసుకెళ్ళిపోయారట. అంటే ఆమె అడ్రస్ ఇట్లా అంతా పోలీసులు వీళ్ళకి ఇచ్చి ఉంటారు. ఇప్పుడు పోలీసులు మరి రక్షణ కవచం అండి. అలా పోలీసులు దుర్మార్గుల వైపు వెళ్ళారనుకోండి, ఇంకేమైపోతారు? ఖచ్చితంగా అప్పుడు అన్యాయమే గెలుస్తుంది. అయితే అనన్య బయట ఆమె 70 years ఏమో ఉంది. వాళ్ళ ఇంటికి వెళ్ళగానే ఆమె బట్టలు, ఆమె సర్టిఫికేట్లు అన్ని ఆమెకు సంబంధించిన అన్ని కాళ్ళ పెట్టేస్తారు. అంటే ఎవరికైనా ఆమె చూపించారు కదా, నా కూతురు పలానా చదువుకుంది అంటే ఆ డ్రెస్సులు కానీ ఆ సర్టిఫికేట్లు ఏమైనా ఉంటే మేము ఎక్కడైనా కంప్లైంట్ ఇస్తుందని అవన్నీ ఏ సాక్ష్యాలు లేకుండా చేసేస్తారు వాళ్ళు. ఇంకా చూడండి, ఇప్పుడు వీళ్ళందరూ కూడా ఈ మంజునాథ్ సినిమా తీశారు, అర్జును, చిరంజీవి ఫుల్ కోట్లు కూడా సంపాదించుకున్నారు తప్ప భక్తులను పెంచారు. కానీ అక్కడ ఏం చెప్తున్నారు, భక్తి భక్తి అంటున్నారు, కానీ అసలు భగవద్గీత చదవాలని మాత్రం చెప్పట్లేదు. భగవద్గీత జ్ఞానం ఉంటే వీళ్ళు అన్యాయాన్ని ఎదుర్కొంటారు, ఎన్ని కష్టాలు వచ్చినా. అట్లా అన్యాయాన్ని ఎదుర్కొనే వాళ్ళు ఎవరో ఒకరు ఉంటే వాళ్ళకి చాలా కష్టం. అట్లాగే చాలా మంది రావాలి అన్యాయాన్ని ఎదుర్కోవడానికి. ఎలా అయితే ఇప్పుడు విజిల్ బ్లోవర్ వచ్చాడో, ఈయన ఒక కార్మికుడు అయి ఉండి వీళ్ళ లోపలే తత్వగుణము అంటే సత్వగుణం ఉంటుంది. సత్వగుణం ఉన్న వాళ్ళు అబద్ధం మోసాలు చేయలేరు. తప్పని పరిస్థితుల్లో చేసినా ఎక్కువ రోజులు దాంతో ఉండలేరు వాళ్ళు. వాళ్ళు బయటపడిపోతారు, ఎదురు తిరుగుతారు. వాళ్ళ ఆత్మ అంటే ఘోషిస్తుంటది వాళ్ళకి. ఈ దుర్మార్గులు ఎవరైతే తమో గుణం ఉన్న వాళ్ళకి అదే బాగుంటుంది వాళ్ళకి. వాళ్ళు కూడా మనశ్శాంతి ఉండదు, తాగుతారు, తింటారు, అబద్ధాల మీద అబద్ధాలు చెప్తూ ఉంటారు. కానీ వాళ్ళు కొంతగా అలాంటి వాతావరణాన్ని వాళ్ళకి అంత ఈజీగా బయటపడలేరు వాళ్ళు.
మనకు అర్థమవుతుంది. ఒకసారి స్పాట్ విన్నాం.
స్పాట్ అంట 13 minutes. ఇది చూడండి ఎట్లా పోలీసుల మీద కూడా కట్టరావట్లేదు గ్యాంగ్. ఆ టెంపుల్ వాళ్ళ బెనిఫిట్ అయ్యే ఆదాయం ఉన్న వాళ్ళందరూ వాళ్ళ పిల్లలు వాళ్ళకి సంబంధించిన వాళ్ళందరినీ పురుగులు పంపించినట్టు అనిపిస్తుంది. వాళ్ళ కెమెరాలు లాక్కొని మరి యూట్యూబర్స్ పైన దాడులు చేశారు. ఇక అంటే ఇన్ని రోజులు ఇంతకు ముందు ఎక్కడో రహస్యంగా దోడలు చేసేవాళ్ళు, కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు పోలీసులు చెప్పేస్తారండి. సినిమాలో మీరు చూస్తారు కదా, విలన్కి మాట్లాడి చెప్పేస్తాడు వాడు. అలా ఉంటుంది సినిమాలో ఉన్నట్టే ఉంది ఇక్కడ. మరి వీళ్ళు వెంటనే వాళ్ళు చెప్పి ఉంటారు, వాళ్ళు వచ్చేసారు. వీళ్ళను ఈ ఆయన బయట ఎవరో కంప్లైంట్ ఇచ్చినామను ట్రాప్ చేశారు వాళ్ళే. ఫర్దర్ గా మళ్ళీ పై అధికారులకు ఇస్తే కష్టం కదా. ఆయన సిబిఐలో స్టెనోజం పనిచేస్తుంది. సో పైన ఏమైనా చేయగలుగుతారు వీళ్ళు ఎవరికైనా అంటే ఇక్కడికే మీద దాడులు చేస్తారు. పోలీసులు కూడా బాగా తిట్టేశారు ఆమెను. సో ఎన్నోసార్లు కంప్లైంట్ చేయడానికి పోయిన వాళ్ళు కూర్చోబెట్టి వివరంగా అడిగి వాళ్ళకి సహకరించాల్సిన పోలీసులు ప్రజల యొక్క జీతాలు తింటున్నారు. మరి అలాంటి పోలీసులు ఉండాలి. పోలీసులు నీతి నిజాయితీ ఉందా లేదా అని ఇంటర్వ్యూలో ఎవరు టెస్ట్ చేయట్లేదండి. ఇంటర్వ్యూలలో ఎంతసేపు వాడు నాలెడ్జ్ ఉందా లేదా, పరిగెత్తగలడా లేదా అని చూస్తున్నారు తప్ప వాడు నిజాయితీగా ఉండగలడా లేదా అనేది పరీక్షించాలి. వాడు రేపు డబ్బులు ఇస్తే లొంగిపోతాడా, డబ్బుకు లొంగని వాడు కావాలి. సో ఆ పరీక్షలు కూడా పోలీస్ డిపార్ట్మెంట్ టెస్ట్లలో ఇంటర్వ్యూలో కనుక్కోవాలి. మరి అలా కనుక్కోవాలంటే మనం భగవద్గీత చదివిన వాళ్ళు ముందుకు రావాలి, ఒక టీంగా ఏర్పడాలి. ఇది హిందూ అభివృద్ధి సంస్థ, ఒక ఇంటర్నేషనల్ సంస్థ, శ్రీకృష్ణ హిందూ ఇంటర్నేషనల్ డెవలప్మెంట్ సొసైటీ అని ఒకటి ఫామ్ చేయాలని చూస్తున్నాము. మీరు అందరు కామెంట్లో పెట్టండి, మీ పేరు ఇవ్వండి. మీకు ఎప్పుడు ఎక్కడ ఏ కష్టం వచ్చినా మేము ఉంటాం, మా టీం ఉంటుంది. మన టీంకి ఎదుర్కోవాలంటే ఒంటరిగా సింగిల్గా మనం ఎదుర్కోలేము. మంచి వాళ్ళం ఒక టీంగా బలంగా ఏర్పడాలి. ఆర్థికంగా మనం ముందు ఎదగాలి, సైమల్టేనియస్గా మనం ఆధ్యాత్మికంగా కూడా ఎదగాలి. మన హిందువులు చాలా మంది బుర్ర లేకుండా అయిపోతుంది. వాడు ఎవడో చెప్తే వాడు క్రిస్టియన్గా మారిపోతున్నాడు, ముస్లింగా మారిపోతున్నారు. మన గుళ్ళు కూల్చే పార్టీలో కోటేసేస్తున్నారు, ఎవరు డబ్బులు వాళ్ళు కోటేస్తున్నారు. ఇవన్నీ మరి మనము కంట్రోల్ చేయాలంటే మనము ఈ ఒక డెవలప్మెంట్ సొసైటీ ఏర్పడి మనం ఆర్థికంగా ఎదగాలి. ఎదుగుతూ ఒక యూనిటీ ఉండాలి. మళ్ళీ యూనిటీ ఉన్నప్పుడు సింపుల్ ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోతుంది. నా మీదకి ఏదో ఒక సమస్య వచ్చింది అనుకో, మాకు 100 మంది సపోర్ట్ ఇవ్వగలిగితే టైంకి అది చాలా ఈజీగా నేను బయటపడగలను. అట్లా ఎవరికి ఏ సమస్య వచ్చినా అర్ధరాత్రి పోలీసు వాళ్ళు అరెస్ట్ చేశారు ఒకరు అన్యాయంగా, ఒక జర్నలిస్ట్గా నేను ఒక కాల్ చేస్తే వాళ్ళకు విడుదల చేస్తారు. లేదా అడ్వకేట్ కాల్ చేస్తే వాళ్ళు అన్యాయంగా చేశారు కాబట్టి వెంటనే రిలీజ్ చేసేస్తారు. మంచి అడ్వకేట్లు ఉంటారు మన దగ్గర. అట్లాగే డాక్టర్లు కూడా అన్యాయంగా వాడికి ఏ రోగం లేదు 30 లక్షలు లాగేస్తారు ఒక్కోసారి. సో మన దగ్గర అన్నిట్లో ఎక్స్పర్ట్స్ ఉంటారు. వీళ్ళు జెన్యున్గా న్యాయంగా భగవంతునికి, కృష్ణుడికి, శ్రీకృష్ణ పరమాత్మకి వీళ్ళు నమ్మి ఉంటారు కాబట్టి అన్యాయం చేయలేరు. ప్లస్ మన హిందువులు మన అభిమానం ఉంటుంది కాబట్టి వీళ్ళు మంచి వాళ్ళని రక్షించుకుందాం. ఇంకా చూద్దాం ఇక్కడ ఎన్ని ఘోరాలు జరుగుతున్నాయి. దీని పరిష్కారం ఎవరు చెప్పడం లేదంటే ఇది యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి, అన్ని యాజ్ it is గా చూపిస్తున్నారు తప్ప దీని సొల్యూషన్ ఎవరు చెప్పట్లేదు. మరి ఇప్పుడు ఆరో స్పాట్లో ఒకటి దొరికింది అంటున్నారు, మళ్ళీ ఇంకో దాంట్లో దొరికింది అంటారు. ఎవరు ఓపెన్గా వీళ్ళు ఏం చెప్పడం లేదు. వీళ్ళ నోరు నొక్కేస్తారా మరి లాస్ట్కు అనేది కూడా టెన్షన్ పడుతున్నారు. ఐపీఎస్లు ఉన్నారు, నలుగురు ఐపీఎస్లు ఉన్నారు కాబట్టి ఇగో దీనికి ఇది మీడియా వాళ్ళదే అనుకుంటాను నేను, దీన్ని పలగొట్టేశారు. ఇగో రాళ్ళతో కొట్టారా, ఇవి దాడి చేసినట్టుగా ఉంది ఇది. సో నాకు అనిపిస్తుంది ఇప్పుడు వీళ్ళు లొంగి లేదు, ఇంతవరకు లొంగి ఏమన్నా ఉన్నారా ఇక్కడ అనిపించింది. ఒక ఎస్ఐ మాత్రము మంజునాథ్ గౌడ్ అని అతను మాత్రము వీడిని బెదిరించినట్టు 10 కోట్లు ఇస్తాను లొంగిపో ఇది అది చెప్పక అని చెప్పినట్టుగా తెలిసింది. మరి అతన్ని ఇంతవరకు వాడిని సస్పెండ్ చేయలేదు. ఏం ప్రభుత్వం ఇది? మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, అక్కడ చర్యలు వెంటనే తీసుకోవాల్సింది. వాళ్ళకి విజిల్ బ్లోవర్కి పెద్ద లాయర్లు మంచి వాళ్ళు ఉన్నారు కాబట్టి ఈ మాత్రం మాత్రం చెప్పగలుగుతున్నాడు. లేకపోతే ఇతన్ని కూడా తిట్టి కొట్టి ఎప్పుడో పంపించేసేవాళ్ళు. ఓకే, కొంతమంది మీడియాకి సపోర్ట్ చేస్తూ వచ్చినట్టు లోకల్ వాళ్ళు, అలా దాడి జరిగింది రెండు గ్రూపులు అంటే అక్కడ ఉన్న బాధితులకు సంబంధించిన కొంతమంది రాళ్ళు కొంత వీళ్ళు వాళ్ళపైన వేసినట్టు. కానీ వీళ్ళు కట్ట కట్ట గట్టిగా ఉన్నారు వీళ్ళంతా. వీళ్ళు రేపు జైల్లో పడ్డా వీళ్ళకి డబ్బులు ఉంటాయండి, ఈజీగా బయటకు వస్తారు. అసలు వీళ్ళు జైలు వేసే మొనగాడు లేడు అక్కడ. ఇమ్మీడియట్గా అక్కడ ఉన్న పోలీసులు కూడా చేంజ్ చేయాల్సిన పరిస్థితి చెయ్యాలి. యాక్చువల్గా అక్కడ ఉన్న డిఎస్పీ కానీ ఆ పోలీసు వాళ్ళందరినీ కొత్తలను తెచ్చేయాలి. మరి ఇంతవరకు ఎందుకు వేయలేదో? ఇట్లా ఏదైనా వచ్చినప్పుడు అక్కడ లోకల్ మార్చి పడేయాలి. అప్పుడు కొత్త వాళ్ళు కరెక్ట్గా చెప్పగలుగుతారు ఉన్నది ఉన్నట్టు. ఇప్పుడు ఉండే పోలీసులు అంతా కూడా ఆయన మనిషిలే ఉన్నట్టున్నారు. ఎంత మేనేజ్ చేశారంటే దాదాపు 500 కేసులు ఏమో స్టే ఆర్డర్లు తీసుకొచ్చారు. ఇది ఇండియన్ ఎక్స్ప్రెస్కి అగెనెస్ట్గా, చాలా శాటిలైట్ ఛానల్కి అగెనెస్ట్ కూడా వాళ్ళు బ్రాడ్కాస్ట్ చేయకూడదు. ఆ టెంపుల్ బ్లేమ్ చేస్తున్నారంటారు. అసలు టెంపుల్ బ్లేమ్ చేయడం ఏంటి? ఈయన ఇంకా శెట్టి అనే అతనికైతే అతన్ని చెప్పి యాక్సిడెంట్ చేశారు, కంప్లైంట్ ఇస్తే పట్టించుకోలేదు. ఎస్పీకి చెప్తే ఎస్పీ ఫోర్స్ వల్ల ఒక రోజంతా ఆయనకి ఇబ్బంది పెట్టి పెట్టి ఏదో అయిష్టంగా రిజిస్టర్ చేశారు కేసు. కానీ దర్యాప్తు ముందుకు సాగలేదు. ఆ ఫేస్బుక్లో ఆ వార్నింగ్ ఇచ్చింది ఎవడు ఏంటంటే అవన్నీ బయటకు పెట్టకుండా 2 monthsలో ఈయనకు స్టే ఆర్డర్ వచ్చిందంట. నువ్వు ఆ గుడికి సంబంధించిన వాళ్ళని బ్లేమ్ చేస్తున్నావు కాబట్టి నువ్వు దీని మీద స్టే ఇవ్వడం ఏంటి? అసలు ఆ జడ్జి ఎవరు, ఎవరు ఎట్లా ఇస్తున్నారు, ఎలాంటి జడ్జి అయినా? ఈ మామూలు అంత పెద్ద పర్వతంతో గొడవ పడలేరండి. అసలు చాలా పెద్ద పర్వతం ఉంది అటువైపు నుంచి, అంత పెద్ద ఇన్ఫ్లుయెన్స్, డబ్బు అన్ని రకాలు ఉన్న వాళ్ళతో ఈ మామూలు వ్యక్తులు పోరాటం చేయలేరు. వీళ్ళందరూ ఎవరెవరైతే వీళ్ళు ఉన్నారో పోరాటం చేస్తున్న వాళ్ళందరూ కూడా ఆ దైవ స్వరూపులు. సో ప్రతి ఒక్కళ్ళు కూడా వీళ్ళకి సపోర్ట్ నిలబడాలి ధర్మం వైపు. ఇది మా గుడి కదా, గుడిని బదలం చేస్తుందంటారు, ఇది చాలా తప్పు. గుడిని బదలం చేయడం ఏం కాదు, గుడికి ఏం కాదు, గుడికి మళ్ళీ జనాలు పెరుగుతారు. కొద్ది రోజులు స్తబ్దంగా ఉంటుంది. అక్కడ ఎవరు చేస్తున్నారో వాళ్ళు బయట పడేయాలి. ఇంతమంది పోలీసులు ఉండగానే ఇంత గొడవ చేస్తున్నారు వాళ్ళు, ఇంత లేకపోతే వాళ్ళని ఎప్పుడు చంపేస్తున్నారు. వీళ్ళంతా ఆ టీమే ఉన్నట్టుంది.
స్టేషన్ మధ్య ఒకరిపై ఒకరు ఆరోపణ చేసుకుంటూ చర్యలు తీసుకోవాలంటూ డిమాండ్ చేస్తూ
ఒకరిపై ఒకరంటే ఎవరెవరు?
ఆమె ఇంటి దగ్గరలో ఒక ఇంటర్వ్యూ పెడుతున్న ఆ యూట్యూబర్లపై దాడికి ప్రయత్నించారు. దీంతో ఆ ప్రాంతం ఒకసారిగా ఉద్రిక్తంగా మారింది. ఆ ఘర్షణలో వారు సౌజన్య ఆమె మామ విఠల్ గౌడ కారు కూడా ధ్వంసం చేశారు.
సౌజన్య వాళ్ళ మామ ఆయన ఇంటర్వ్యూ చేస్తుంటే
పోలీసులు 2 సార్లు లాఠీ చార్జ్ చేయాల్సి వచ్చింది. దీని తర్వాత రాత్రి
ఆయన కారు కూడా ధ్వంసం చేసినాడు చూడండి. ఆమె బొమ్మ పెట్టుకొని ఉన్నాడు. ఎంత దుర్మార్గులు ఉన్నారంటే వీళ్ళు అసలు. పోలీసులు ఏం పీకుతున్నారు వీళ్ళను? ఎందుకున్నారు ఈ పోలీసులు? ఈ మాత్రమన్నా ఈ మీడియా వల్లనే ఈ మాత్రం ప్రొటెక్షన్ ఉంది. అదే మీడియా ఒకప్పుడు లేనప్పుడు ఏం జరిగితే అదే. అప్పుడు దూరదర్శన్ ఉండేది, బయటికి ఏ నిజాన్ని రానిచ్చేవాళ్ళు కాదు. ఇలా బతికారు ఆ రోజుల్లో. ఇప్పుడు చూడండి, ఇంతమంది యూట్యూబర్స్ ఈగల్లాగా రావడం వల్లనే వీళ్ళు తవ్వాల్సి వస్తుంది ప్రభుత్వాలు. లేకపోతే వాళ్ళకి పెద్ద ఒత్తిడి ఉండకపోతే సర్లే అనుకుంటారు వాళ్ళు.
7:40 ఈ రెండు గ్రూపులు కూడా ధర్మస్థల పోలీస్ స్టేషన్ మధ్య ఒకరిపై ఒకరు ఆరోపణ చేసుకుంటూ చర్యలు తీసుకోవాలంటూ డిమాండ్ చేస్తూ ఆందోళన చేపట్టారు. రెండు వైపులా నిరసనలు అయితే కొనసాగుతున్నాయి. సో చాలా కాలంగా యూట్యూబర్లు ఆలయాన్ని అలాగే అక్కడి మేనేజ్మెంట్ ను కించపరుస్తున్నారంటూ కొంతమంది గుంపు అక్కడ
అసలు అక్కడ కించపరచనికనే వణుకుతున్నారు వాళ్ళ పేర్లు తీయాలంటేనే. ఎక్కడ నేను యూట్యూబ్లో ఎన్నిగానో చూశాను కానీ ఎక్కడ కూడా వాళ్ళని అనట్లేదు. అంటే ఇక్కడ వాళ్ళు ఎందుకంటే వాళ్ళు కేసులు పెట్టగలుగుతారు, వాళ్ళకి చాలా. ఇప్పుడు ఒక పేదోడు నోడు ఒక చేయి రెండు చేతులు ఉంటాయి వాడికి, వీళ్ళకి 1,00,000 చేతులు ఉంటాయి. ఇన్ఫ్లుయెన్స్ ప్రభుత్వాల్లో ఇచ్చేటువంటి ఈ పరువు నష్టాన్ని కూడా పర్ఫెక్ట్గా వాడుకుంటారు వాళ్ళు, పేదోడు వాడుకోలేడు.
యూట్యూబర్లు కానీ మీడియా ప్రజలు కానీ ఆ ప్రాంతంలో షూటింగ్ చేయకుండా, ఆ ప్రాంతంలో ఎలాంటి ఫుటేజ్ తీయకుండా దాడికి పాల్పడ్డట్టుగా
ఆ టైంలో మాత్రం అధికారంలో ఎవరున్నారు అని ఆరా తీస్తే కాంగ్రెస్ పార్టీ ఉంది, గౌడ ప్రభుత్వం ఉంది అంతకుముందు. సో బీజేపీ లేదు గత 5 సంవత్సరాలు ఉండి ఇంతకుముందు 1-2 ఇయర్స్ కిందట నుంచి, అంటే 7 ఇయర్స్ బ్యాక్ నుంచి. మరి ఎవరున్నా ఇది బయట పెట్టి తీరాల్సిందే. వీళ్ళ పరిపాలన ఇప్పుడు బీజేపీలో ఏదైనా నింద వస్తే కంపల్సరీగా వాళ్ళని తీసి పడేస్తారు. వాళ్ళని ఏదో సర్దుకొని వెళ్ళే టైప్ కాదు బీజేపీ. నేను అప్పుడు లక్ష్మణ్ బీజేపీ ప్రెసిడెంట్గా 1,00,000 రూపాయలు ఏమో తీసుకున్నాడని వెంటనే తీసేస్తారు ఆయన, అంతే. ఇంకా వాళ్ళ వైపు చూడరు ఎట్టి పరిస్థితుల్లో.
ఉన్నారు. సో ధర్మస్థల సామూహిక అంత్యక్రియల కేసును మీడియా ఇతరులు కవర్ చేయకుండా నిరోధించాలని కోరుతూ వీరేంద్ర హెగ్డే అలాగే ఆయన సోదరుడు హర్షేంద్ర కుమార్ బెంగళూరు కోర్టును ఆశ్రయించారు. అయితే జూలై 18న అది ఆ నిషేధం విధిస్తూ కోర్టు మధ్యంతర తాత్కాలిక
కోర్టు ఎట్లా ఇస్తుంది వీళ్ళకి? గ్యాగ్ ఆర్డర్ అని ఒకటి తెచ్చుకున్నారు, వాళ్ళు మేనేజ్ చేయగలుగుతారు వీళ్ళు. కోర్టును కూడా అంటే వీళ్ళకి అనుకూలమైన పెట్టుకుంటున్నారు. ఇప్పుడు జూలై 16న 18 ఏమో తెచ్చుకున్నారు ఒక ఆర్డర్ వీళ్ళు. దాన్ని సవాల్ చేస్తూ ఒక విజయ్ అనే అతను వెళ్ళి మళ్ళీ దాని మీద కేసు ఇప్పించి ఒక యూట్యూబర్ దాన్ని బ్రేక్ చేయించాడు, మళ్ళా దానిపైన కేసు పెట్టించాడు. ఇలాంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి సమాజంలో ధర్మం అనేది వెళ్తుంది ఆ మాత్రమన్నా. అయితే వీళ్ళు శ్రీకృష్ణుడికి చాలా ఇష్టమైన వాళ్ళు. సో మనం ప్రతి గుడిలో భగవద్గీతను బోధన అనేది మొదలు పెడితే ఈ ధర్మం అనేది మొత్తం ప్రపంచం అంతటా వెళ్ళిపోతుంది. సో ఎంతసేపు మనము ఆడ మొక్కుడు దండం పెట్టుడు, ఇప్పుడు శివుడి టెంపుల్ ఏముంటుంది, మునగాలి, దండం పెట్టుకోవాలి, అక్కడ అన్ని యజ్ఞము యాగము లాంటివి ఉంటాయి. అమ్మో అది చాలా పవిత్ర స్థలం, అక్కడ పోతేనే మన పుణ్యం వస్తుంది అనేది ఒక పిచ్చి పిచ్చిగా వెళ్తూ ఉంటుంది. వీళ్ళు తెలిసి అమ్మాయిలు కూడా చాలా ఒంటరిగా వెళ్ళి ఉన్నారు. చాలా చోట్ల ఒంటరిగా వెళ్ళే వాళ్ళ మీద దాడులు జరిగాయి. పాస్ అవ్వాలి అంటే దేవుడి యొక్క అనుగ్రహం ఉండాలి. ఆ గుడికి వెళ్ళాలి, ఆ పవిత్ర స్థలం అనుకుంటారు. కానీ నువ్వు ఏ పవిత్ర స్థలంకి వెళ్ళినా నువ్వు అధర్మం చేస్తే మాత్రము నీకు భగవంతుని అండ నీకు ఉండదు. నువ్వు ఎక్కడ ఉన్నా సరే ధర్మబద్ధంగా ఉండి భగవద్గీత జ్ఞానంతో నువ్వు జీవిస్తే శ్రీకృష్ణుడి యొక్క పూర్తి సహకారం నీకు ఉంటుంది, దైవం యొక్క అనుగ్రహం ఉంటుంది. ఇంకా చూద్దాం మిత్రులారా.
నిషేధం విధించింది. ఈ మొత్తం వ్యవహారంలో కుడ్లా ర్యాంపేజ్ అనే ఛానల్ నడుపుతున్న అజయ్ అంచన్ అలాగే కర్ణాటక హైకోర్టులో ట్రయల్ కోర్టు జారీ చేసిన గ్యాగ్ ఆర్డర్ సవాల్ చేశారు. దీంతో అతనికి అజయ్ కి అనుకూలంగా తీర్పు వచ్చింది.
అజయ్
సో బెంగళూరు ట్రయల్ కోర్టు
ఆయన అనుకూలంగా తెచ్చుకున్నాడు గ్యాగ్ ఆర్డర్కి,
తాత్కాలిక ఇంజక్షన్ పొడిగించడానికి కూడా నిరాకరించింది. ఇప్పుడు అజయ్ అంచన్
అంటే తాత్కాలిక ఇంజెక్షన్ ను పొడిగించలేదు అనమాట. గ్యాగ్ ఆర్డర్కి అగ్రెస్ తెచ్చుకోండి ఆయన ఆ విజయాన్ని అతనేమో. ఇది చూడండి ఎలా ఫైట్ చేస్తున్నారు అంటే, ఇప్పుడు కూడా అప్పుడు ఎట్లయితే కురుక్షేత్రంలో కృష్ణుడు అర్జునుడు వీళ్ళంతా పాండవులు ధర్మం ఉన్న వాళ్ళు ఒకవైపు ఉంటే దుర్మార్గులు ఒకవైపు ఎట్లా ఉన్నారు, ఇప్పుడు కూడా అలాగే ఉన్నారు. మరి మనం కూడా డబ్బులు తీసుకోకుండా ధర్మం ఉన్న పార్టీకి ఓటేయాలి. ఓటు వేయడమే కాదు, 1,00,000 మందికైనా మనం చెప్పాలి, తిరిగి చెప్పాలి. ఒక నెల, 2 నెలలు, 3 నెలలు అయినా సరే మంచి పార్టీ దేశ హితానికి ఏ ఒక పార్టీ ఉందో ఆ పార్టీ గెలవగలిగే పార్టీని చూస్ చేయాలి. అంతేగాని మంచి వాడు ఉన్నాడని ఒకడు ఉంటే సరిపోదు. ఒక సింగిల్ ఇండిపెండెంట్ కాకుండా పార్టీలనే సపోర్ట్ చేయాలి. ఉన్న వాళ్ళలో బెటర్ పార్టీ పార్టీ. ఎందుకంటే మన కింద మీడియాలో చూస్తుంటే అన్ని పార్టీలు దొంగ పార్టీలు అన్నట్టుగా చెప్తూ ఉంటారు. కానీ మీరు కొంచెం టైం ఇచ్చి స్టడీ చేస్తేనే మీకు తెలుస్తుంది. అంత టైం లేదు అంటే అప్పుడు మీరే దుర్మార్గులు అవుతారు. ప్రజాస్వామ్యంలో తప్పు జరుగుతుందంటే కారణం ప్రజలు. ఎవడు డబ్బులు ఎక్కువ ఇస్తే, ఎవడు పథకాలు ఎక్కువ ఇస్తే వాళ్ళకు ఓట్లు వేస్తున్నారు. భయపడి ఇంట్లో కూర్చుంటున్నారు. ఓట్లు వేయని ఈ దొంగలు, సాఫ్ట్వేర్ ఇంజనీర్ లాంటి వాళ్ళు కూడా మహా దొంగలు. వాళ్ళు వేయకపోవడం వల్లనే మంచి ప్రభుత్వాలు ఎన్నిక అవడం లేదు. సో ముఖ్యంగా హిందువుల్లో అయితే చాలా నిరాశ నిస్పృహతో వేస్తే వేస్తారు, లేకపోతే లేదా పథకాల కోసమే వెంటబడి ఓట్లు వేస్తున్నారు, రెండు వైపులా తీసుకుంటారు. సో మంచి వాళ్ళని ఎన్నిక చేయాలి, ఇది చాలా ముఖ్యం. ఓకే ఫ్రెండ్స్, మరి చూస్తూ ఉండండి. ఇంకా నెక్స్ట్ మనం రేపు కలిసి మాట్లాడుకుందాం. బాయ్, జై హింద్.